నమస్తే అమ్మా.
బాగున్నావు లక్ష్మి, ఏంటి ఇలా వచ్చావు?
ఏం లేదమ్మా, ఇటు పనుండి వచ్చి మిమ్మల్ని పలకరించి వెళ్దామని వచ్చానమ్మా.
ఏంటి మీ బావ లక్ష్మి?
అవునమ్మా.
ఎంత వయసు?
3 నుండి 4 వస్తున్నాయమ్మా.
ఇంకెందుకు మా స్కూల్లో జాయిన్ చేసేయి.
భలేవారమ్మా, వాడు ఇంకా చిన్నాడైతే ఇప్పుడే స్కూల్కి ఎందుకు, 5 నిండిన తర్వాత అప్పుడు జాయిన్ చేస్తాను.
ఇంట్లో ఉన్న అల్లరే కదమ్మా.
అయినా కానీ వాళ్ళు చేయక మనం చేస్తామా అల్లరి? పెద్ద అయిన తర్వాత ఎటు బరువు బాధ్యతలు అంటూ ఇది తప్పదు. ఇప్పుడన్నా ఆడుకొనియండమ్మా, 5 నిండిన తర్వాత అప్పుడు జాయిన్ చేస్తాను మీ స్కూల్లో.
సరే, నీ ఇష్టం లక్ష్మి.
ఇప్పుడు 90s moms thinking చూశారు కదా, 2020 మామ్స్ థింకింగ్ ఎలా ఉంటుందో చూడబోతున్నారు. ఏంటి మేడం మా వాడి మార్క్స్?
బబ్బులు ఒకసారి పేపర్ చూద్దాం. బాగానే వచ్చాయి, 24 25, 24 25కి వచ్చాయి.
కన్ఫ్యూజ్లో మేడం, మీరే చెప్తున్నారు 24 25. అదే మేడం, నేను 24 వచ్చాయి అంటున్నా, అవుట్ ఆఫ్ రాలేదు మేడం మా బాబుకి.
ఒక్క మార్కే కదా పోయింది, వస్తాయి.
మీరు ఒక్క మార్కే అంటున్నారు. ఇప్పుడు ఈ చిన్న ఊరు చిన్న స్కూల్లోనే అవుట్ ఆఫ్ రాపోతే రేపు పెద్ద స్కూల్లో పెద్ద ఊళ్ళో అప్పుడు ఎలా వాడికి ఎంత కష్టం అవుతుందండి.
ఆ ఒక్క మార్క్ ఎక్కడ పోయింది మీకు?
నాకు అది తెలియదు మేడం.
చూడండి, మాటలే రావటం లేదు, ఇంకా మార్క్స్ రావాలంటున్నారు మీరు.
మా వాడికి మాటలు రాపోయినా పర్లేదు మేడం, మార్క్స్ అయితే రావాలి మేడం.
ఈ ఎల్కేజీకి ఇన్ని తిప్పలేంటో, స్టిక్ తీసుకురా, పనిష్మెంట్ ఇద్దాం, అప్పుడు గుర్తుంటుంది.
ఏంటి మేడం భలే చెప్పారు. మా వాడిని ఏంటి కొడతారా ఏంటి? ఏంటి మేడం మా బాబుని కొడతారా ఏంటి?
కొడితేనే కదా మేడం భయం వచ్చేది, మార్క్స్ వచ్చేది.
ఏమో మీరేం చేస్తారో నాకు తెలియదు మేడం. మా బాబుని కొట్టకూడదు, తిట్టకూడదు, కానీ అవుట్ ఆఫ్ తెప్పించాల్సిందే మేడం.
ఆడాళ్ళు మీకు జోహార్లు, ఆడాళ్ళు మీకు జోహార్లు.
తరాలు మారిన కొద్దీ ఆడవాళ్ళ ఆలోచనలో మార్పు వచ్చిందేమో కానీ కుటుంబం కోసం పాటుపడే మహిళలందరికీ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు.